ఆర్థికంగా కలిసి రావాలి అంటే రాళ్ల ఉప్పుతో ఇలా చేయండి. రాళ్ల ఉప్పుతో చేసే పరిహారాల వల్ల చాలా మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. వాస్తు శాస్త్రంలో ఉప్పుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఉప్పును సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తూ ఉంటారు. ఉప్పుతో కొన్ని రకాల పరిహారాలు చేస్తే ఇంట్లో ఏ విధమైన ఎటువంటి సమస్యలు అయినా సరే నెగటివ్ ఎనర్జీ అనేదే ఉండదు. పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడే అవకాశాలు చాలా ఎక్కువగానే ఉంటాయి. సుఖ సంతోషాలతో పాటు ఆనందంగా ఉంటారు. మరి ఉప్పును ఎలా వాడడం వల్ల ఏ విధమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం అమృతం కోసం చేసిన సాగర మదనం సమయంలో సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి ఉద్భవిస్తుంది. సముద్ర గర్భం నుండి ఉప్పు కూడా ఉద్భవిస్తుందని, కాబట్టి ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటారు. ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కాలి అంటే ఉప్పుతో పరిహారాలు చేయాలి అని పండితులు చెబుతూ ఉంటారు. అలాగే వాస్తుశాస్త్రం ప్రకారం ఉప్పుతో పరిహారం చాలా ప్రభావితమైనది. నివారణలు చేయడానికి ఒక రాళ్ల ఉప్పుకు మాత్రమే నెగిటివ్ ఎనర్జీని దూరం చేసే శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే డబ్బు చేతిలో నిలవకుండా ఖర్చు అయిపోతుంటే వెంటనే రాళ్ల ఉప్పుతో చిన్న చిన్న పరిహారాలు చేస్తే పోతుందని అంటూ ఉంటారు. మీరు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఇంటి నుండి బయలుదేరే ముందు మీరు ఉప్పును చూసి వెళ్ళండి. ఇలా చేస్తే మీకు శుభవార్త అందుతుందని వాస్తుశాస్త్రం చెబుతోంది. రాళ్ల ఉప్పును ఒక పేపర్లో మడతపెట్టి దానిని ధనం ఎక్కడైతే మనం దాస్తామో ఆ ప్రదేశంలో ఆ ముడుపును పెట్టి ఉంచితే ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఇక శుక్రవారం రాళ్ల ఉప్పును కొనుగోలు చేయడం వల్ల ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మన ఇంటికి వస్తుందని ఆధ్యాత్మిక పండితులు తెలియజేస్తున్నారు. అంతేకాకుండా ఇంటిని వారానికి ఒకసారి శుభ్రం చేసే నీటిలో చిటికెడు పసుపు, ఒక టీ స్పూన్ రాళ్ల ఉప్పును వేసి శుభ్రం చేసుకోవాలి. ఇలా చేస్తే ఇంట్లో ప్రతికూల శక్తులు అనేవి తొలగిపోతాయి. మంచి ఫలితాలు అనేవి ఏర్పడతాయి. ఆర్థిక రాబడి అనేది పెరుగుతుంది. అంతేకాకుండా ఇంట్లో ఉండే బ్యాక్టీరియా సహితం నాశనం అయిపోతుంది. ఇక లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి ఇదొక చక్కటి చిన్న పరిహారంగా భావించండి. అలాగే వారానికి రెండుసార్లు స్నానం చేసే నీటిలో ఉప్పును వేసి స్నానం చేసుకుంటే ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా దూరమవుతాయి. మానసిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఉప్పును ఎవరి చేతి నుంచి అయినా అందుకుంటే వారికున్న చెడు అనేది మీకు సంక్రమిస్తుందని నమ్ముతారు.
అదేవిధంగా ఒక గ్లాస్ నీటిలో రాళ్ళ ఉప్పును వేసి ఆ ఉప్పు కరిగిన తరువాత ఆ గ్లాసు నైరుతి మూలలో ఉంచితే డబ్బుకు ఏ విధమైనటువంటి లోటు అనేదే ఉండదు. ఇంటి లోపల ఆర్థిక అభివృద్ధి అనేది పెరుగుతుంది. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆకర్షించబడుతుంది. ఇలాంటి ఎన్నో రకరకాల విధాలైనటువంటి చిన్న చిన్న పరిహారాలే మన జీవితాన్ని మార్చేసే శక్తి ఉంటుంది. ఇది కొందరు నమ్ముతారు, కొందరు నమ్మరు. కానీ ఏదైనా సరే మనస్ఫూర్తిగా చేసినప్పుడే మనకు ఫలితం అంత గట్టిగా మనకి కలుగుతుంది. అలాగే మీ ఇంట్లో ప్రతి మూలలో ఉప్పు గిన్నెను పెట్టండి. ఈ ఉప్పు గిన్నెను ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మారుస్తూ ఉండాలి. ఇలా చేస్తే మీకు మీ ఇంటి లోపలికి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మనసులో చాలామంది ఆర్థిక ఇబ్బందులతో, ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు రాత్రిపూట ఎవరికీ తెలియకుండా ఉప్పుతో ఈ పరిహారం చేస్తే చాలు, ఇక మీకు తిరగనేదే ఉండదు. ఉప్పు ఎంత పవిత్రమైనది, ఉప్పుకు లక్ష్మీదేవికి ఎంతటి సంబంధం కలిగి ఉందో మన పండితులు చెబుతున్నారు. మన పురాణాలలో కూడా ఉంది. ఉప్పు, రాళ్ళ ఉప్పు ఎంతో పవిత్రమైనది. రాళ్ళ ఉప్పు సముద్ర గర్భం నుండి ఉద్భవించినట్టే. అంతటి శక్తివంతమైన రాళ్ళ ఉప్పుతో ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే చాలు, ఇక మనకున్న సమస్యలన్నీ తీర్చుకోవచ్చు. మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగడానికి ఈ పరిహారాలు తప్పక పాటించండి. అలాగే ఇంకొక పరిహారం కూడా ఉంది. ఇది చాలా అదృష్టాన్ని తెచ్చిపెట్టే పరిహారంగా భావించాలి. ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకోవాలి. ఎర్రని వస్త్రం అంటేనే అమ్మవారికి చాలా దగ్గరగా సూచనలు ఉంటాయి. లక్ష్మీ అమ్మవారి యొక్క పూజ చేసే సమయంలో ఎక్కువగా ఎరుపు లేదా పసుపు రంగు దుస్తువులను మాత్రమే మనకు ప్రాధాన్యత అనేది ఇస్తాము. రంగు వస్త్రాన్ని తీసుకుని అందులో కొంచెం రాళ్ళ ఉప్పును కూడా తీసుకోండి. ఇప్పుడే చెప్పాను, రాళ్ళ ఉప్పుతో మనం చేసే పరిహారం వలన మనకు అనేక రకాలటువంటి సమస్యల నుంచి మనం సమస్యలన్నీ దూరం అవ్వడానికి చాలా చక్కని పరిహారం అని చెప్పవచ్చు. అలాగే కొంచెం రాళ్ళ ఉప్పును తీసుకొని మూట కట్టి ఇంటి ముందు గుమ్మానికి కానీ గుమ్మానికి కూడా మనం ఆ మూటని కట్టుకోవచ్చు. ఇలా కట్టడం వలన దీనివల్ల నెగిటివ్ ఎనర్జీ అనేది దూరం అయ్యి ఇలా చేయడం వల్ల అదృష్టం బాగా కలిసి వస్తుంది. చెడు ప్రభావం, చెడు దృష్టి, నరదృష్టి అనేది మొత్తం దూరమయ్యి ఇక మీకు వ్యాపారంలో చాలా మంచి లాభం అనేది చూస్తారు. ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం మన ఇంటి లోపల ప్రతి ఒక్కటి ఉంటుంది. ఎరుపు వస్త్రం, రాళ్ళ ఉప్పు, కొద్దిగా పసుపు, కుంకుమ తీసుకొని పరిహారం ఆచరించి చూడండి. మీకు మీ వ్యాపారంలో తిరగనేదే ఉండదు. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి మీ సంపద అనేది రెట్టింపు అవుతుంది. మీరు చేసే పనులలో మీకు ఎలాంటి అపజయాలు కలగకుండా అంతా శుభమే జరుగుతుంది. దంపతుల మధ్య అన్యోన్యత పెరగాలి అంటే చాలామంది చాలా రకాలుగా అనుకుంటారు. అతను కోపపడితే నేనెందుకు సమాధానం చెప్పాలి, నువ్వంతా నేనింత అన్నట్టు పంతం చూపిస్తూ ఉంటారు. అలా చూపిస్తే దాంపత్య జీవితం అనేది మనము ఒకే విధంగా సాగదీసుక వెళ్ళలేము. ఎందుకంటే సమస్యలు అనేవి ప్రతి ఒక్కరి ఇంటి లోపల ఉంటాయి. ఆ సమస్యలకు మనం ఎదుర్కొని నిలబడ్డప్పుడే మన జీవితం, మన భవిష్యత్తు ఒక మంచి దారిలో ఉంటుంది. అలా అని భర్తకు ఎప్పుడూ ఎదురుగా మాట్లాడకూడదు, సూటిపోటి మాటలు అనకూడదు. భర్తను బాధ పెట్టాము అంటే మనకు లక్ష్మీదేవి కానీ మన ఇంట్లో మన ఇంటి వారు కూడా మనకు వాల్యూ అనేది ఇవ్వరు. ఎందుకంటే మన ఇంటి ప్రశాంత ప్రశాంతంగా ఉన్నప్పుడే మన ఇంటి లోపలికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత కలగాలి అంటే, విభేదాలు తొలగిపోవాలి అంటే పడక గదిలో ఒక మూలన రాళ్ల ఉప్పును నింపి చిన్న బౌల్ను తీసుకొని దాని నిండా రాళ్ల ఉప్పును నింపి ఒక మూలన ఆ రాళ్ల ఉప్పు గిన్నెను వారానికి ఒకసారి ఈ రాళ్ల ఉప్పును మార్చుతూ ఉంటే సరిపోతుంది. ఎవరి ఇంట్లో అయితే డబ్బు కొరత ఉంటుందో, డబ్బు కొరతతో బాధపడుతూ ఉంటారో, వ్యాపారాల్లో నష్టం కలిగిన వారికి, ఎలాంటి సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ ఒక్క గిన్నెలో ఉప్పును నింపి పసుపు కుంకుమ పువ్వులు వేసి ఈ ఈశాన్య మూలన ఉంచుకోవాలి. అప్పుడు వారికి వారి ఇంట్లో ధన ప్రభావం అనేది పెరుగుతుంది. వారికి ఉన్న ధన ప్రభావం పెరిగి మనకి మన ఇంట్లో ఉన్న వారికి భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది చాలా ఎక్కువగా పెరుగుతుంది. అలాగే శుక్రవారం రోజున ఒక గాజు గిన్నెలో రెండు చెంచాల రాళ్ల ఉప్పును, నాలుగు లవంగాలను వేసి ఇంటిలో ఎవరికి కనిపించని మూలలో ఉంచండి. ఇలా ఉంచడం వలన డబ్బు రావడమే కానీ ఇంటి నుంచి బయటకు వెళ్ళే సమస్యే ఉండదు. ధన ఆకర్షణ అనేది చాలా ఎక్కువగా పెరుగుతుంది అని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇక మనం వాస్తుశాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉంటే అతను తనకు ఉప్పును దానం చేయాలి. ఈ పరిహారం చేస్తే జాతకంలో శుక్రుడు బలపడతాడు. ఉప్పును దానం చేస్తే చాలు, మీకు మీ కుటుంబంలో శుక్రగ్రహం అనేది బలపడుతుంది. అప్పుడే మీకు ధనాకర్షణ పెరుగుతుంది. చేపట్టే పనులలో విజయం సాధిస్తారు. మీకు ధనానికి లోటు అనేదే ఉండదు. ధనాకర్షణ కలిగింది అంటే మీకు మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆహ్వానించినట్టే. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరపడింది అంటే మీకు డబ్బుకు లోటు అనేదే ఉండదు. మనం కష్టపడితే ఫలితం వస్తుంది. కష్టపడ్డ ఫలితం రాని వారు కూడా ఉంటారు. అంటే వారికి శుక్రగ్రహం అనేది అనుకూలంగా లేదని చెప్పవచ్చు. మనకి శుక్రగ్రహం అనుకూలంగా ఉండాలి అంటే ఈ చిన్న పరిహారాన్ని చేసుకోండి. ఇక మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. ఈ పరిహారాన్ని మనస్ఫూర్తిగా నమ్మకంతో చేయండి. అంతే, ఇక మీకు ఎలాంటి సమస్యలైనా సరే తొలగిపోతాయి. అలాగే మా ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సపోర్ట్ చేయండి.